Hi hello friends, welcome to Anjani World. ఈ రోజుటి కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ part two hundred and seventy one. Rudra, Vijay, Vikram తమ రూంలోకి వెళ్తారు. విజయ్ తన డ్రెస్సును మార్చుకోవడానికి బాత్రూంలోకి వెళ్తాడు. రుద్రకి ఫోన్ రావడంతో మాట్లాడుతూ రూమ్ డోర్ దగ్గరే నిలబడి ఉంటాడు. విక్రమ్ అలసిపోయి బెడ్ మీదకి వాలిపోతాడు. విక్రమ్కి ఎవరో మూలుగుతూ ఉన్న సౌండ్ వస్తుంది. సడన్ గా బెడ్ మీద నుంచి లేచి కూర్చుని అటూ ఇటూ అంతా చూశాడు. మళ్ళీ మళ్ళీ విక్రమ్కి మనుషులు మూలుగుతున్న సౌండ్ వినపడుతుంది. ఈ రూంలో దెయ్యం ఉందేమో అని అనుకుంటూ భయంగా రుద్ర వైపు చూశాడు విక్రమ్. రుద్ర ఇంకా తన ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడు. రాను రాను ఆ మూలుగుతున్న సౌండ్ ఎక్కువయ్యింది. ఆ మూలుగుతున్న సౌండ్ బట్టలు పెట్టుకునే పెద్ద కబ్బోర్డ్లో నుంచి వస్తోందని విక్రమ్కి అర్థమయ్యింది. భయంగానే ఆ కబ్బోర్డ్ వైపుకు వెళ్తాడు విక్రమ్. కబ్బోర్డ్ని ఓపెన్ చేద్దామా వద్దా? ఓపెన్ చేస్తే అందులో దయ్యం ఉంటే? అయినా దయ్యం మనుషుల్ని పట్టుకుంటుంది, భయపెడుతుంది. ఇలా మూలుగుతూ కబ్బోర్డ్లో కూర్చుంటుందట్రా బేదవా, కొంచెం వాడరా బుర్రని అని విక్రమ్ తనకు తాను తిట్టుకుంటూ లేని ధైర్యాన్ని తెచ్చుకుని ఆ కబ్బోర్డ్ని ఓపెన్ చేశాడు. అంతే, షాక్లో అక్కడే బిగుసుకుపోయి నిలబడిపోతాడు విక్రమ్. ఫోన్ మాట్లాడుతున్న రుద్ర వెనక్కి చూశాడు. వెంటనే రుద్ర ఫోన్ కట్ చేసి రూమ్ డోర్స్ని క్లోజ్ చేసి విక్రమ్ దగ్గరికి వచ్చి విక్రమ్ తలపై ఒక్కటి పీకుతాడు. అప్పుడు స్పృహలోకి వచ్చిన విక్రమ్, అమ్మ బాబోయ్, ఎవడ్రా వీళ్ళు అని గట్టిగా అరిచాడు. రుద్ర విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, దెయ్యాన్ని చూసి భయపడినట్లు అలా గట్టిగా అరుస్తావేంట్రా అని అడుగుతుండగానే విక్రమ్ గొంతు విని విజయ్ బాత్రూంలో నుండి బయటకు వస్తాడు. ఏమైంది విక్రమ్, ఎందుకలా అరిచావ్ అని అడుగుతాడు. విక్రమ్ తన నోటికి తన రెండు చేతులను అడ్డు పెట్టుకుని కబోర్డ్ వైపుకు చూడమని విజయ్కి సైగ చేశాడు. విజయ్ కబోర్డ్ వైపుకు చూసి రుద్రతో, వీళ్ళని దాచిపెట్టడానికి మీకు ఈ ప్లేస్ తప్ప మరో ప్లేసే దొరకలేదా? మనతో పాటు ఈ తింగరోడు కూడా ఉంటాడని నీకు తెలుసు కదా రుద్ర అని అంటాడు. విక్రమ్ ఆశ్చర్యంగా విజయ్ వైపు చూసి, అంటే వీళ్ళు ఎవరో మీ ఇద్దరికి ముందుగానే తెలుసా అని మళ్ళీ గట్టిగా అరుస్తాడు.
రుద్ర కోపంగా విక్రమ్ వైపు చూసి, ముందు వీడి నోరు మూయించాలి, లేదంటే వీడి అరుపులకే ఈ విషయం అందరికీ తెలిసేటట్లు ఉంది అని కోపంగా అంటాడు. ఓరి దుర్మార్గుల్లారా, మనుషుల్ని ఇంత దారుణంగా కొడతారా? వాళ్ళ వైపు ఒకసారి చూడండిరా, రక్తపు మడుగులలో గిలగిల ఎలా కొట్టుకుంటున్నారో ఆ ఇద్దరు. మీ ఇద్దరిలో ఎవర్రా వీళ్ళను ఇంత దారుణంగా కొట్టింది? విజయ్, రుద్ర ఒకరి మొహాలు ఒకరు చూసుకుని మేమిద్దరము కాదు అంటూ తమ తలలను అడ్డంగా ఊపుతారు. మరి ఇంకెవర్రా వీళ్లను ఇంత దారుణంగా కొట్టారు అని కోపంగా అడుగుతాడు విక్రమ్. ఆదిత్య, మధు ఇద్దరు రూంలోకి వెళ్ళగానే ముందుగా మధు బాత్రూంలోకి వెళ్ళి తన బట్టల్ని మార్చుకుని బయటకు వచ్చింది. ఆదిత్య తీసుకున్న రూమ్ డబల్ బెడ్రూమ్. ఆదిత్య కూడా ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేలోపే మధు చుట్టూ కందిరీగల్లాగా లావణ్య, వసుధ, మీనాక్షి, సంధ్య, కృష్ణ చేరి ఉన్నారు. ఆదిత్య వాళ్ళ వైపు చూసి, మీకు సపరేట్గా రూమ్స్ ఇచ్చాం కదా, ఆ రూమ్స్లో మీరు ఫ్రెష్ అయ్యి కాస్త రిలాక్స్ అవ్వచ్చు కదా అని చెప్పాడు. లావణ్య ఆదిత్య వైపు చూసి, అన్నయ్య, ఇలా అందరము బయటకు వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఉన్న అందాలను చూడకుండా రూమ్స్లో పడుకోవడానికి ఇంత దూరం రావాలా ఏంటి? ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు చాలానే ఉన్నాయట అన్నయ్య, బయట చెప్పుకుంటున్నారు. మేము ఇక్కడే అందరము కలిసి ఫ్రెష్ అవుతాము. మేము రెడీ అయిన తర్వాత మనమందరము కలిసి బయటకు వెళ్దాము అని అంటుంది లావణ్య. మీరు ఫ్రెష్ అవ్వడానికి మీకు ఎంత టైం పడుతుందేంటి అని అడుగుతాడు ఆదిత్య. ఒక హాఫ్ అన్ అవర్ చాలన్నయ్యా అని చెప్పింది మీనాక్షి. ఆదిత్య మధు వైపు చూసి, సరే నేను ఒక అరగంట అలా బయటికి వెళ్ళి వస్తాను, మీరంతా రెడీ అయి ఉండండి, మనము అందరం కలిసి బయటకు వెళ్దాము. మీకు ఏం కావాలన్నా నాకు ఫోన్ చేయండి, వెంటనే రూమ్కి తెప్పిస్తాను. లేదంటే భాస్కర్ బయటే ఉంటాడు, మీకు కావాల్సినవి అడిగి తెప్పించుకోండి. మేము లేకుండా మీలో ఏ ఒక్కరు రూమ్ నుండి బయటకు అడుగు పెట్టడానికి వీల్లేదు అని గట్టిగా చెప్పి, జాగ్రత్తగా రూమ్ లాక్ చేసుకో మధు అని అంటూ రూమ్ బయటకు వెళ్తాడు ఆదిత్య. భాస్కర్ కూడా ఫ్రెష్ అయి ఆదిత్య కోసమే ఎదురు చూస్తూ ఉండగా, భాస్కర్ నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పాడు. నోరు తెరిచి ఈ పనిని మీలో ఎవరు చేశారో కాస్త చెప్పండిరా అని విక్రమ్ విజయ్ని రుద్రని చూస్తూ అడుగుతాడు. మీరు మరీ ఇంత రాక్షసుల్లాగా ప్రవర్తిస్తారని నేను అసలు ఊహించలేదు. మీలో మానవత్వం అనే పదార్థం ఉందట్రా? అనుమానం వచ్చిందని వాళ్ళని ఇంత దారుణంగా కొట్టారే, నాకు మిమ్మల్ని చూస్తుంటే చాలా భయంగా ఉంది అని అంటాడు విక్రమ్.
అప్పుడే డోర్ సౌండ్ అవుతుంది. ఈ టైంలో ఎవరు వస్తారా అని వెంటనే విజయ్ కబ్బోర్డ్స్ ని క్లోజ్ చేస్తాడు. రుద్ర విక్రమ్ వైపు చూసి, నీ నోట్లో నుంచి ఒక్క మాటైనా బయటికి వచ్చిందో వాళ్ళతో పాటు నిన్ను కబ్బోర్డ్లో కూర్చోబెడతాను, జాగ్రత్త, నోరు మూసుకొని ఉండు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు రుద్ర. రూమ్ డోర్ని ఓపెన్ చేస్తాడు రుద్ర. ఆదిత్య లోపలికి వస్తాడు. వెంటనే మళ్ళీ రూమ్ డోర్స్ ని క్లోజ్ చేస్తాడు. ఆదిత్య విజయ్ వైపు చూస్తూ, ఆ ఇద్దరిని బయటకి లాగరా అని అంటాడు. ఆదిత్య చెప్పిన వెంటనే ఆ ఇద్దరిని బయటకు లాగుతాడు విజయ్. ఆదిత్య వారి వైపు కోపంగా చూస్తూ వారి నోటికి ఉన్న ప్లాస్టర్ని తీసి ఎర్రబడ్డ కళ్ళతో, నా భార్యను కిడ్నాప్ చేయమని మీకు ఎవరు చెప్పారా? ఉదయం నుంచి మా వెనకే వస్తూ మమ్మల్ని గమనిస్తుంటే అంతమంది జనాలలో మిమ్మల్ని మేము కనిపెట్టలేమనుకొని నీట్గా మీ పనిని చేసుకుపోదామనుకుంటున్నారా? మీకంత లేదురా. మీకు రెండే ఆప్షన్స్. మీకు మీరుగా వాడు పేరు చెప్తారా లేదా నా చేతిలో చస్తారా, మీరే డిసైడ్ చేసుకోండి అని అంటూ ముందుగానే రక్తంతో నిండిపోయి ఉన్న వాళ్ళ బాడీలను ఇంకా రక్తం బయటకు వచ్చేటట్లు కొడుతున్నాడు ఆదిత్య. విక్రమ్ వాళ్ళ వైపు చూస్తూ, వీళ్ళు మధుని కిడ్నాప్ చెయ్యాలనుకున్నారా? ఆదిత్య వైపు చూసి అంతమంది జనాల్లో వీళ్ళిద్దరే వాళ్ళని ఆదిత్య ఎలా కనుక్కున్నాడు? అమ్మో, వీడు సామాన్యుడు కాదు, వీడి చూపు నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు అని ఆదిత్య వైపే చూస్తూ భయంతో వణికిపోతూ నెత్తిన దుప్పటిని కప్పుకొని బెడ్ మీదకెక్కి ఒక మూలగా కూర్చుంటాడు విక్రమ్. సార్, మాకు వాడెవడో నిజంగా తెలియదు. వాడు ఫోన్ చేసి ఆ అమ్మాయి ఫోటోని మాకు వాట్సాప్ చేసి కిడ్నాప్ చేయమని చెప్పాడు. అంతవరకే మాకు తెలుసు సార్. అప్పుడే ఫోన్ రింగ్ అవుతుంది. ఆదిత్య తన పాకెట్లో నుంచి రింగ్ అవుతున్న ఫోన్ని బయటకు తీసి, మీ ఇద్దరిలో ఈ ఫోన్ ఎవరిది అని అడుగుతాడు. నాది అని అంటూ ఒకడు తన చేతిని కదిలించలేక సైగ చేశాడు. వాడికి ఫోన్ డిస్ప్లేని చూపిస్తూ, ఈ నెంబర్ వాడిదే కదా అని అడుగుతాడు ఆదిత్య. అవునని తల ఊపుతాడు అతను. లిఫ్ట్ చేసి, వాడు ఎవడు, వాడు ఎక్కడ ఉంటాడో వాడితో మీరు జాగ్రత్తగా మాట్లాడుతూ అన్ని వివరాలు కనుక్కోండి, లేదంటే మీరు ఈ క్షణమే నా చేతిలో చస్తారు అని చెప్పి ఫోన్ని లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు అని సైగ చేశాడు ఆదిత్య. హలో అనగానే, ఏరా మీరిద్దరూ ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు?
ఏంటి మీరు వాడి చేతికి చిక్కినట్లు ఉన్నారే, మిమ్మల్ని వాడు బాగా కొట్టినట్లు ఉన్నాడు కదా అనగానే ఆదిత్య, రుద్ర, విజయ్, విక్రమ్ నలుగురు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. హలో ఆదిత్యవర్మ, ఏంటి నా గొంతు వినాలని నన్ను కలవాలని చాలా ఆతృత పడుతున్నట్లు ఉన్నావే? నువ్వు స్పీకర్ ఆన్ చేసి నా మాటలను వింటున్నావని నాకు తెలుసులే అని గట్టిగా నవ్వుతాడు. ఆదిత్య రుద్ర వైపు చూసి, ఈ నెంబర్ని ట్రేస్ చేయి అని వీడు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడో ట్రేస్ చేసి లొకేషన్ కనుక్కో రుద్ర అని సైగ చేశాడు. రుద్ర వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళకి వెంటనే కాల్ చేస్తాడు. రుద్ర విక్రమ్ పక్కగా వెళ్ళి, ఒక నెంబర్ని మీకు నేను పంపించాను, ఆ నెంబర్ని వెంటనే ట్రేస్ చేసి ఇప్పుడు ఈ క్షణాన ఆ నెంబర్ ఏ లొకేషన్లో ఎక్కడ ఉందో వెంటనే చూసి చెప్పండి అని చెప్పాడు. సార్ మీరు ఒక పది నిమిషాలు ఆ నెంబర్ గల వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి, ఈలోపు మేము ఆ నెంబర్ లొకేషన్ కనుక్కుంటాము, వెంటనే మీకు షేర్ చేస్తాము అని చెప్పారు. వెంటనే విక్రమ్ బెడ్ మీద నుంచి లేచి కిందికి దిగుతూ, మామ వాడిని నేను మాటల్లో పెడతాను, వాడు ఇక్కడే ఎక్కడో ఉండి మనల్ని అబ్జర్వ్ చేస్తున్నాడు ఆదిత్య అని అంటూ ఆదిత్య చేతిలోంచి ఫోన్ని తీసి మ్యూట్ని తీసేసి, ఎవడ్రా నువ్వు, నిన్ను డీల్ చేయడానికి ఆదిత్య రావాలటరా, నీకంత సీన్ లేదమ్మా, నీలాంటి కుక్కల్ని డీల్ చేయడానికి నేనొక్కడిని చాలు అని విక్రమ్ మాట్లాడుతూ ఉంటే రుద్ర ఆ ఫోన్ నెంబర్ని ట్రేస్ చేస్తున్నారు అని ఆదిత్యకి విజయ్కి చూపించాడు. ఆదిత్య రుద్ర ఫోన్ని తీసుకుని, రుద్ర ఇక్కడ పరిస్థితిని నువ్వు హ్యాండిల్ చేయి, వాడి సంగతి నేను చూసుకుంటాను అని ఆదిత్య ముందుకు కదులుతాడు. ఆదిత్య వెనకాలే విజయ్ వెళ్తాడు. ఇద్దరు ఫోన్లో చూపించే డైరెక్షన్ ని ఫాలో అవుతూ ముందుకు వెళ్తారు. ఫోన్లో మాట్లాడుతున్న ఆ అజ్ఞాత వ్యక్తి విక్రమ్ మాటలకు చిన్నగా నవ్వుకుంటూ, నువ్వు ఎవరు, అనవసరంగా మా మధ్యకు వచ్చి నీ ప్రాణాలను పోగొట్టుకోవద్దు అని అంటాడు. అబాచా, నీతో మాట్లాడితేనే మా ప్రాణాలు తీసేస్తావా? ఒరే కుక్క, ఎంతసేపు నీ ప్రతాపం ఆడవాళ్ళ మీద చూపించడం, దొంగగా వాళ్ళను కిడ్నాప్ చేయడం, ఎవరికి ఎదురు పడకుండా ఇలా ఫోన్లలో మనుషులను బెదిరించడం కాదురా. నువ్వు నిజంగా మగాడివే అయితే, నువ్వు ఒక అమ్మకి అబ్బకి కరెక్ట్గా నికాసుగా పుట్టినవాడివే అయితే ఎదురుగా వచ్చి ఫేస్ టు ఫేస్ నిలబడి ఆదిత్యతో మాట్లాడరా, చూస్తాను. అవును, ఇందాక ఏమన్నావు? నీ మాటలు వినడానికి, నిన్ను చూడడానికి ఆదిత్య తెగ ఆతృత పడుతున్నాడా? ఒరే కుక్క, నీకంత సీన్ లేదురా. ఎవరికీ అర్థం కాని విషయం నాకు ఒకటి అర్థమైంది. బహుశా నీకు కూడా ఆ విషయం తెలియదేమో.
నన్ను చెప్పమంటావా? నీకు ఆదిత్య వర్మ అంటేనే భయం. అందుకే ఆదిత్యకి ఎదురు పడటానికి భయపడి చస్తున్నావురా. ఆదిత్య వర్మ పేరు వినపడగానే నువ్వు వణికిపోతున్నావురా. నాకు అర్థమైంది లేరా. అందుకే కదా ఆదిత్యకు కనపడకుండా ఎక్కడో చీకట్లో దాంకొని బ్రతుకుతున్నావు. విక్రమ్ మాటలకు ఒక్కసారిగా కంగు తింటాడు ఆ అజ్ఞాత వ్యక్తి. ఏంటి నీ నవ్వు నీ మాట ఒక్కసారిగా ఆగిపోయాయేమమ్మా? ఓహో, నీ రహస్యం నాకు తెలిసిపోయిందని ఆశ్చర్యపోతున్నావా? నేనెవరో నీకు తెలుసుకోవాలని ఆతృతగా ఉంది కదా. అయినా నాలాంటి మేధావులు నీకు ఊరికనే కనపడతారా చెప్పు అని అంటాడు విక్రమ్. ఆ అజ్ఞాత వ్యక్తి కోపంతో రగిలిపోతూ పళ్ళన్నీ పటపటా కొరుకుతూ, ఎవడవురా నువ్వు అని గంభీరంగా అడుగుతాడు. ఏంటి ఇప్పుడు నీ మాటలకు నేను భయపడుతూ వణికిపోవాలా? ఏంటా సౌండ్? ఇదంతా కోపమే? అబ్బా, కుక్కలకి కూడా కోపం వస్తుందా? మొరిగే కుక్క కరవదు అన్నట్లుగా నీలాంటి వాళ్ళు ఫోన్లలో ఎన్నైనా మాట్లాడతారులే. నువ్వు ఆ మురిగే కుక్క జాతికి చెందినవాడివే కదా. అయ్యో, నిన్ను కుక్కతో పోల్చాను కదా, పాపం కుక్క వింటే ఫీల్ అవుతుందేమో అని అంటూ, తొందరపడకు, త్వరగానే నువ్వు పాతాళంలో ఉన్నా, ఆకాశంలో ఉన్నా, భూమి మీద ఎక్కడ ఉన్నా ఆదిత్య నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికే వస్తాడు. వచ్చి నీ ముందర నిలబడతాడు. అప్పుడు ఆదిత్యని చూసి ఆ క్షణమే నీ గుండె ఆగిపోయి చస్తావేమో వెదవా, ముందు అది చూసుకో. నీకు ఇంకో విషయం తెలియదేమో, నీలాంటి వాళ్లను హ్యాండిల్ చేయడానికి ఆదిత్యవర్మ అవసరం లేదు. ఇంకా చెప్పాలంటే నిన్ను హ్యాండిల్ చేయడానికి మేమెవరమూ అవసరం లేదు. మా ఆరుగురు ఆడపులులు ఉన్నారుగా, వాళ్ళు చాలు, నిన్ను చీల్చి చెండాడుతారు. ఇలా నువ్వు ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నావని మా శివంగులకు తెలిసిందనుకో, నీ శరీరాన్ని ముక్కలు ముక్కల కింద నరికి కాకులకి గద్దలకి ఆహారంగా పెడతారు. నేను ఇప్పుడే చెప్తున్నానురా, నీకు నీ ప్రాణాల మీద ఏమాత్రం ఆశ ఉన్నా మా వైపు తిరిగి చూడకుండా ఎక్కడికైనా దూరంగా వెళ్ళి దాంకొని బ్రతికిపో. లేదంటే ముందుగానే చెప్తున్నాను, మా ఇంటి ఆడపిల్లల చేతుల్లో నువ్వు కుక్క చావు చస్తావు, జాగ్రత్త అని అంటాడు. విక్రమ్ అజ్ఞాత వ్యక్తిని తన మాటలతో బాగా రెచ్చగొడుతున్నాడు. రుద్ర విక్రమ్ వైపు చూసి, పర్వాలేదు, వీడు బాగానే హ్యాండిల్ చేస్తున్నాడు అని అనుకుంటాడు.
ఇటువైపు ఆదిత్య విజయ్ బైక్ మీద ఆ లొకేషన్ ని ఫాలో అవుతూ ఇందాకే వాళ్ళు దిగిన కొండని మళ్ళీ ఎక్కుతున్నారు. దాదాపు ఆ లొకేషన్ కి చేరుకుంటారు ఆ ఇద్దరు. ఇంకొక కిలోమీటర్, అది కూడా నిటారుగా ఉన్న కొండ మీదకు ఎక్కాలి. ఆ ప్లేస్ కి నడిచే వెళ్ళాలి. ఎవరు అంత ఎత్తైన కొండ మీదకు వెళ్ళడం లేదు, రావడం లేదు. అందులోనూ మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం. సూర్యుడు తన ప్రతాపాన్ని మొత్తం చూపిస్తున్నాడు. ఆ లొకేషన్ చాలా ఎత్తులో ఉంది. ఆదిత్య విజయ్ ఇద్దరు ఆ నిటారైన కొండ మీదకి చాలా ఫాస్ట్గా ఎక్కడం మొదలు పెట్టారు. ఒకరు ఇద్దరు మాత్రమే ఆ నిటారైన కొండ మీద నుంచి కిందికి దిగడం విజయ్ ఆదిత్య ఇద్దరు గమనించి ఆ వ్యక్తులు కాదులే అనుకుని ఆ కొండ చివరికి చేరుకుంటారు ఆ ఇద్దరు. అక్కడ ఆదిత్య కంటికి ఎవరూ కనిపించలేదు. ఒక ఫోన్ మాత్రమే కింద నేల మీద పడి ఉంది. అంటే ఇప్పుడే వాడు ఇక్కడి నుండి వెళ్ళి ఉంటాడు అని అర్థం చేసుకుని ఆదిత్య చుట్టూ చూశాడు. ఆ కొండ ఎక్కడానికి ఒకటే మార్గం, దిగడానికి కూడా అదే మార్గం. మరి దారిలో ఆ ఇద్దరు వ్యక్తులు తప్ప తమరికి ఇంకెవరూ కనిపించలేదు అని ఆలోచనలో పడ్డాడు ఆదిత్య. విజయ్ మొత్తం గమనిస్తూ బావా బావా త్వరగా ఇటురా అని పిలిచాడు. ఆదిత్య విజయ్ దగ్గరికి వచ్చి చూశాడు. ఆ నిటారైన కొండ మీద నుంచి కిందికి ఒక పొడవైన తాడు వేలాడుతూ ఉంది. ఆ తాడు డైరెక్ట్ గా ఇందాక వీళ్ళందరూ జంటలు జంటలుగా ఎంజాయ్ చేసిన ఆ జలపాతం దగ్గరకు వెళుతుంది. విజయ్ ఆదిత్యతో ఈసారి కూడా వాడు మన నుంచి తప్పించుకున్నాడు బావా అని అంటాడు. ఆదిత్య ఒక పది నిమిషాలు ఆ ప్రాంతాన్నంతా బాగా అబ్జర్వ్ చేశాడు. విజయ్ ఆదిత్య వైపు చూసి ఇప్పుడు ఏం చేద్దాం బావా అని అడుగుతాడు. ఆదిత్య ఏం మాట్లాడకుండా కిందికి వెళ్తూ నేల మీద ఆ వ్యక్తి పడివేసిన ఫోన్ని తీసుకుని ఇద్దరు ఆ కొండ దిగి కాటేజెస్ కి చేరుకుంటారు. రుద్ర, విక్రమ్ విజయ్ ఆదిత్యల వైపు చూశారు. వాడు దొరకలేదని ఆదిత్య విజయ్ మొహాలు చూడగానే రుద్రకి విక్రమ్కి అర్థమైపోయింది. ఆదిత్య ఫేస్ లో ఏదో తెలియని మెరుపు రుద్ర గమనించాడు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. మీరంతా నా స్టోరీని ఆదరిస్తూ హైప్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.